గోదావరి బేసిన్ కింద వానాకాలం ఆయకట్టు తగ్గించి రాష్ట్ర ప్రభుత్వం రైతుల్ని నిండా ముంచుతోందని బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగుకు ముందు పరిస్థితుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం పునరావృతం చేస్తోందని మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి ఆక్షేపించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై నీలాపనిందలు వేసి రైతులకు నీరివ్వకుండా దుర్మార్గానికి ఒడిగడుతోందని విమర్శించారు. ఎస్ఆర్ఎస్పీ కింద నాట్లు అయిపోయాక నీరు ఇవ్వబోమని అంటే ఎలా అని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి నిలదీశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు రైతుల వద్దకు ఓట్ల కోసం ఎలా వస్తారని మధుసూదనాచారి ప్రశ్నించారు.
ఎస్ఆర్ఎస్పి ఫేజ్ వన్ లో తొమ్మిది లక్షల అరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించాల్సినటువంటి ప్రభుత్వం రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఎకరాలకు మాత్రమే పరిమితమైంది. ఏడు లక్షల ముప్పై వేల ఎకరాలను ఎండబెట్టేటువంటి దుర్మార్గం. లక్షలాది ఎకరాల్లో నాట్లేసినటువంటి తర్వాత ఈ తైబందీ ప్రకటించి దుర్మార్గానికి ఒడిగడతా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతాంగం పాలిట శాపంగా తయారైంది, పాపంగా తయారైంది. ఈ మధ్యకాలంలో ప్రతిరోజు యూరియా బస్తాల కోసం రైతాంగం ఏ రకంగా పడిగాపులు వస్తా ఉన్నది. ఇవాళ మళ్లీ మొదటికొచ్చింది. రైతాంగానికి సాగునీరు అందించి ఆదుకోవాల్సిందిగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.